బీసీలకు కాంగ్రెస్ ఘరానా మోసం. రాష్ట్రపతికి బిల్లును పంపి రాష్ట్రంలో ఆర్డినెన్స్ డ్రామా. 42% కోటాపై ఆర్డినెన్స్కు కేబినెట్ నిర్ణయం. చట్టపరంగా చెల్లుబాటు కాదని తెలిసి రేవంత్ సర్కారు దులిపేసుకునే యత్నం. ఆర్డినెన్సే పరిష్కారమైతే అసెంబ్లీ తీర్మానం ఎందుకు చేశారు? బీసీ సంఘాలు. రాజ్యాంగ సవరణ సాధ్యపడదని తెలిసి ఏమార్చే ఎత్తుగడ. కోర్టుకు ఎవరు వెళ్లినా బీఆర్ఎస్ వైపే వేలెత్తి చూపే పన్నాగం. ఫిబ్రవరి 27న డెడికేటెడ్ కమిషన్ను నియమిస్తూ ఉత్తర్వు. మార్చి 6 కల్లా నివేదిక సిద్ధమవడంపై అనుమానాలు ఎన్నో. వారంలోనే వండివార్చిన రిపోర్టు విశ్వసనీయత ఎంత? బీసీల సంఖ్య ఎక్కువగా చూపారని సర్కారుపై విమర్శలు. రాష్ట్రం చేపట్టిన కులగణన చెల్లబోదన్న కేంద్ర ప్రభుత్వం. అయినా డెడికేటెడ్ కమిషన్ రిపోర్టుకు కేబినెట్ ఆమోదం. ఇప్పటివరకు నివేదికను ప్రజల ముందు ఉంచని ప్రభుత్వం. రిజర్వేషన్ల ఎగవేతకా? స్థానిక ఎన్నికలు తప్పించుకునేందుకా? బాబు తరహా ఎత్తులు, జిత్తులతో ఏమార్చుతున్న రేవంత్. బీసీ సంఘాల మండిపాటు, ఆందోళనకు సమాయత్తం. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించేందుకు పంచాయతీరాజ్ చట్టం 2018కి సవరణ చేస్తూ ఆర్డినెన్స్ తీసుకురావాలని కేబినెట్ తీసుకున్న నిర్ణయం అందరినీ ఆశ్చర్యపరుస్తున్నది. నిజానికి సొంతంగా ఆర్డినెన్స్ ఇచ్చిన ఒక్క రాష్ట్రంలో కూడా రిజర్వేషన్లు అమలు కాలేదు. చట్టబద్ధత లేని ఆర్డినెన్సులు కోర్టుల్లో నిలవడవని తెలిసిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం మొండిగా ముందుకు వెళ్తుండటంపై విమర్శలు వినిపిస్తున్నాయి. మరీ ముఖ్యంగా ఈ నిర్ణయం బీసీ నేతలను ఆందోళనకు గురి చేస్తున్నది. రిజర్వేషన్లపై తీవ్రస్థాయిలో ప్రజా వ్యతిరేకతను మూటగట్టుకున్న ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికల నుంచి తప్పించుకునేందుకే ఈ కొత్త నాటకానికి తెరలేపిందని బీసీ సంఘాల నేతలు భగ్గుమంటున్నారు. చంద్రబాబు తరహా ఎత్తులతో బీసీలను మభ్యపెట్టేందుకు రేవంత్ రెడ్డి కుట్రలు చేస్తున్నారని బీసీ నేతలు మండిపడుతున్నారు. What next? తమిళనాడులో మాత్రమే 50% మించి రిజర్వేషన్లు అమలవుతున్నాయి. 1990లో ఆర్డినెన్స్ తీసుకొచ్చి చట్టం చేసినప్పుడు హైకోర్టు కొట్టివేసింది. మూడు సార్లు ఆర్డినెన్స్ తీసుకొచ్చి జీవోలు ఇచ్చినా ప్రతిసారీ ఆ రాష్ట్ర హైకోర్టు కొట్టివేసింది. 1994లో జయలలిత ఢిల్లీకి వెళ్లి అప్పటి ప్రధాని పీవీపై ఒత్తిడి తేవడంతో బిల్లుకు పార్లమెంటు ఆమోదం తెలిపిన తర్వాతే తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చారు. ఒకసారి అసెంబ్లీ పాస్ చేసిన బిల్లుకే తిరిగి ఆర్డినెన్స్ జారీ చేయడం రాజ్యాంగ విరుద్ధం. వంచన, దగా, మోసం, ద్రోహం, నమ్మించి గొంతు కోయడం, నిలువునా ముంచేయడం, అడ్డంగా వెన్నుపోటు పొడవడం. ఇలా తెలుగు భాషలోని ఎన్ని పదాలతో చెప్పినా ఈ నయవంచనను వివరించలేం. మోచేతికి బెల్లం పెట్టి నాకమన్నట్లు, అరచేతిలో స్వర్గాన్ని ఆశ చూపించినట్లు బీసీలను భ్రమలో ముంచిన కాంగ్రెస్ చివరికి మొండిచేయి ఇచ్చింది. తొండిచేయి చూపింది. కోటాకు చట్టబద్ధత కల్పించకుండా చెత్తబండలు చేసేందుకు సిద్ధమైంది. బీసీ డిక్లరేషన్కు పూటకోసారి తూట్లు పొడుస్తూ వచ్చిన కాంగ్రెస్ ఆఖరి డ్రామాగా ఆర్డినెన్స్ను తెరపైకి తెచ్చింది. బీసీలకు 42% కోటా అమలు చేయడానికి రాజకీయ చిత్తశుద్ధి అవసరం. రిజర్వేషన్లు మొత్తం 50% మించకుండా సుప్రీంకోర్టు విధించిన పరిమితి ఉన్నది. దాన్ని దాటితే తమిళనాడు తరహాలో 9వ షెడ్యూల్లో చేర్చి రాజ్యాంగ సవరణ చేయాల్సి ఉంటుంది. కానీ ఇవేవీ చేయకుండా అసెంబ్లీ తీర్మానంతో కాంగ్రెస్ సర్కారు చేతులు దులుపుకొన్నది. కేంద్రంపై ఒత్తిడి తేకుండా ఆర్డినెన్స్ ఆటకు సిద్ధమైంది. ఆర్డినెన్సే పరిష్కారమని భావించినప్పుడు అసెంబ్లీ తీర్మానం ఎందుకు చేసినట్లు? రాష్ట్రపతికి ఎందుకు పంపినట్లు? ఇది కదా కోటాకు వెన్నుపోటు? ఇది కదా బీసీలకు ఘరానా మోసం? అంతన్నారింతన్నారే! BC declaration Kamareddy. కులగణన, బీసీ కమిషన్ నివేదిక ఆధారంగా బీసీల రిజర్వేషన్ల పెంపు. స్థానిక సంస్థల్లో బీసీ కోటా 23 నుంచి 42 శాతానికి పెంపు. పంచాయతీలు, మున్సిపాలిటీల్లో 23.973 మంది బీసీలకు రాజకీయ ప్రాతినిధ్య అవకాశం. స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్ల ఉపవర్గీకరణ. ప్రభుత్వ సివిల్ కన్స్ట్రక్షన్స్ నిర్వహణ కాంట్రాక్టులలో 42% రిజర్వేషన్లు. ఎంబీసీ కులాల అభివృద్ధి పర్యవేక్షణకు ప్రత్యేక మంత్రిత్వ శాఖ ఏర్పాటు. 50% గోడను కూలగొడతాం. మేం కులగణన చేసి చూపిస్తామని పార్లమెంటులో చెప్పాం. కోటపై కట్టిన 50% కృత్రిమ గోడను కూలగొడతామన్నాం. తెలంగాణలో లక్షల మందితో సంప్రదించి ప్రశ్నలను ఖరారు చేశాం. కులగణనను పక్కాగా చేయడంతో పాటు 50% దాటొద్దన్న పరిమితిని కూడా బద్దలు కొట్టే ప్రయత్నం చేశారు. స్థానిక ఎన్నికల్లో 42% కోటా రేవంత్. రాష్ట్రంలో త్వరలో జరగనున్న స్థానిక ఎన్నికల్లో బీసీలకు 42% కోటా కల్పిస్తాం. అందుకోసం రాజ్యాంగ సవరణ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ చట్టపరంగా కల్పించలేని పరిస్థితి ఏర్పడితే కాంగ్రెస్ పార్టీపరంగా 42% సీట్లు ఇస్తుంది. బీఆర్ఎస్, బీజేపీలు 42% సీట్లు బీసీలకు ఇవ్వాలి.